17వ తేదీన చిలకలూరిపేట వద్ద గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హాజరవుతుండగా సంయుక్తంగా నిర్వహించబోయేటటువంటి భారీ బహిరంగ సభా కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లు పర్యవేక్షించడం కోసం నిన్ననే మూడు పార్టీల నాయకులతో 13 కమిటీలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 13 కమిటీల్లో మూడు పార్టీలకు సంబంధించి 130 మంది నాయకులు ఈ కమిటీల్లో వివిధ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఈ కమిటీ సభ్యులందరితో ఈ రోజున మరి మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ వైపు నుంచి సీనియర్ నాయకులైనటువంటి గాదె వెంకటేశ్వరరావు కానివ్వండి, భారతీయ జనతా పార్టీ నుండి మరి పాతూరు నాగభూషణం గారు, ఇంకా ఇతర సీనియర్ నాయకులు వీళ్ళందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని ఏర్పాట్లకు సంబంధించి అన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా మూడు పార్టీల కూటమి ఖరారైన తర్వాత నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా ఒకే వేదికని పంచుకోబోతున్నటువంటి సభ. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5 కోట్ల ప్రజలు కూడా ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నటువంటి సభ. ఈ సభకి మరి లక్షలాదిగా మరి మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, ప్రజలందరూ కూడా హాజరవబోతున్నారు. కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా అత్యంత ఘనంగా నిర్వహించడానికి అన్ని రకాల సలహా సూచనలు కూడా ఇవాళ సీనియర్ నాయకులందరూ కూడా చేయటం జరిగింది. ఆ రోజున సభావేదికపై నుండి రేపు జరగబోయేటటువంటి ఎన్నికలకు సంబంధించి మూడు పార్టీలు కూడా సమర శంఖారావాన్ని పూరించబోతూ ఉన్నాయి. మరి వచ్చేటటువంటి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారికి మంచినీటి సౌకర్యం కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, వారికి భోజనానికి సంబంధించిన ఏర్పాట్లు కానివ్వండి, అదేవిధంగా మరి మొన్నటి వరకు ఆర్టీసీ వైపు నుంచి కొంత ఇబ్బంది ఏర్పడినా ఇప్పుడు ఆ ఇబ్బంది తొలగిపోయింది. మరి ఆర్టీసీ వారు కూడా బస్సులు ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చారు. కాబట్టి డిపోల వారీగా ఆర్టీసీ బస్సులను కూడా సమకూర్చుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఆదివారం సభ నిర్వహిస్తుండటంతో మరి ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యాలను కూడా మరి బస్సుల్ని ప్రొవైడ్ చేయమని అడుగుతున్నాం. రేపు ఉదయం 9:32 చిలకలూరుపేట వద్ద బొప్పూడి గ్రామం పరిధిలో మరి సభా ప్రాంగణంలో భూమి పూజ కార్యక్రమం కూడా ముగ్గురు పార్టీల నాయకులు పాల్గొంటున్నటువంటి సందర్భంలో జరుగుతుంది. నారా లోకేష్ గారు స్వయంగా రేపు జరగబోయేటటువంటి ఈ భూమి పూజ కార్యక్రమంలో కూడా పాల్గొంటూ ఉన్నారు. రేపు భూమి పూజ జరిగిన తర్వాత మరి అన్ని రకాలుగా కూడా పనులన్నీ కూడా ప్రారంభమవుతాయి. మరి డయాస్కి సంబంధించి ప్రధానమంత్రి గారు హాజరవుతున్నారు కాబట్టి మరి ఎస్పీజీ వారి డైరెక్షన్ కూడా తీసుకుని అక్కడ ఏర్పాట్లు చేయటం, అదేవిధంగా జాతీయ మీడియా కూడా పెద్ద ఎత్తున ఈ సభకి హాజరవుతున్నటువంటి సందర్భంలో మరి మీడియా పరంగా మీడియా కమిటీలో ఉన్నటువంటి మేమందరం కూడా మరి అన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉన్నాం. మూడు పార్టీలకు సంబంధించి పెద్ద ఎత్తున వాలంటీర్స్ అందరూ కూడా ఈ సభా కార్యక్రమ ఏర్పాట్లలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి మొత్తం కూడా ఏర్పాట్లకు సంబంధించి పూర్తి సమీక్ష ఇప్పుడు జరగటం జరిగింది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మునిపెన్నడూ జరగని విధంగా రేపు 17వ తేదీన తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల యొక్క సంయుక్త సభ జరగబోతా ఉంది. ఈ 4-5 రోజుల పాటు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా గట్టిగా మరి అందరు నాయకులు కూడా చెప్పడం జరిగింది. మిగతా అన్ని కార్యక్రమాలు పక్కన పెట్టి రేపు జరగబోయేటటువంటి సభ విజయవంతం చేయాలని చెప్పి కూడా వారు ఒక పిలుపునివ్వటం, అదేవిధంగా ఈరోజు కూడా లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు వీరందరూ కూడా ఆ రకంగా దిశానిర్దేశం చేయటం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మూడు పార్టీల యొక్క సంయుక్త కృషితో రేపు ఒక చరిత్ర సృష్టించబోతున్నాం. రేపు జరగబోయేటటువంటి సభతోనే, చిలకలూరిపేట సభతోనే జగన్ రెడ్డి పతనానికి ఒక పునాది వేయబోతున్నాం. జగన్ రెడ్డి ప్రభుత్వం యొక్క పతనం రేపు 17వ తేదీ సభ వేదికపై నుంచే మరి ఒక పూరించబడేటువంటి ఒక సమర సంకారం ద్వారా అది ప్రారంభమవుతుందని కూడా.